హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచుల ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా చేసుకునే స్వీట్ కార్న్ చాట్ తయారు చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేయ విధానము. స్వీట్ కార్న్ తీసుకొని ఫస్ట్ స్వీట్ కార్న్ తీసుకొని మనం అన్నీ ఒలిసి ఇలాగ బాక్స్లో పెట్టి స్టోరేజ్ చేసుకున్నాం కదా. ఇప్పటికి వారం అయిందండి. చూడండి, ఏం పాడైపోలేదు. వీటిలో ఒక ఐదు ఒక మూడు గుప్పెళ్ళన్నీ నేను తీసుకుంటానండి. ఇద్దరికి ఇద్దరం నేను మా హస్బెండ్ తినడానికి మాత్రమే, పిల్లలు లేరు ఇంట్లో. ఇలాగ మూడు మూడు గుప్పెళ్ళన్నీ తీసుకున్నాను. ఇంక ఇది మరలా బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇందులో కొద్దిగా ఉప్పు ఉప్పు వేసి స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనే బాయిల్ అవ్వడానికి పెట్టానండి. ఇందులో మనం కొంచెం మంచి కలర్ రావడం కోసం కొద్దిగా ఒక పించంతా ఉప్పు అది పసుపు వేసుకుందామండి. ఉప్పు వేసేసాం కదా, పసుపు వేసుకొని ఇవి బాగా ఉడకనిద్దాము. అంతలో కావాల్సిన మసాలా, ఇది చాట్ మసాలా అండి. చాట్ మసాలా సగం స్పూను ఈ స్పూన్తో తీసుకున్నాను. ఈ పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పౌడర్, ఇది కూడా సగం స్పూను. కారం అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఈ ఈ చిన్న స్పూన్ కాబట్టి ఎంత కావాలో అంత వేసుకుందాం. నిమ్మకాయ అయితే ఒకటి పట్టదు, సగం నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ అయితే మొత్తం రసం తీసి ఇలా పెట్టుకున్నాను, అంత అవసరం ఉండదు. దీన్ని నిమ్మకాయని కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు మనం. రసం మళ్ళీ కావాలంటే ఐస్ క్యూబ్స్ తయారు చేసుకుంటాం చూడండి, ఆ ట్రేలో వేసుకొని నిమ్మకాయ రసాన్ని పెట్టేసామంటే మనము ఐస్ లాగా అయిపోయి ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఒక ఐస్ క్యూబ్ లాగా లైమ్స్ క్యూబ్ తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. అందుకు మొత్తం నిమ్మకాయ తీసేసాను. ఇదిగోండి, బాయిల్ అయిపోయింది చక్కగా. ఇది ఎంతవరకు ఉడికిందో చూద్దాము. స్వీట్ కార్న్ కదండి, తొందరగానే ఉడికిపోతుంది. మనం ఒకసారి చెక్ చేసుకొని ఇది బాయిల్ అవ్వడం అయిపోతే గిన ఇంకా మనం దీన్ని స్టవ్ కట్టేసుకొని ఈ వాటర్ అంతా పక్కకు తీసేద్దామండి. ఇలాగ ఉడికించిన వాటర్ వేస్ట్ చేయకూడదండి. ఈ వాటర్ మనం ఏదన్నా కర్రీస్లో అట్లా వండేటప్పుడు వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. సూప్ లాంటివి చేసేటప్పుడే మిక్సీ వేయడానికి ఆ వాటరే యూస్ చేసుకోవచ్చు. బటర్ కూడా కొద్దిగా అవసరం అవుతుందండి. ఆ బటర్ని కూడా నేను తీసుకున్నాను. కాకపోతే అమూల్ బటర్లో మొత్తము క్యూబ్ మొత్తం అవసరం ఉండదు, సగం సరిపోతుందండి. ఇదిగోండి, వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బటర్ని కొద్దిగా తీసుకుంటున్నాను, సగభాగం అంతా. సగం అయితే సరిపోతుందండి.
సగం తీసుకొని ఇందులో వేసేసుకొని వాటర్ ఏం లేకుండా అదే గిన్నెలోనే పెట్టుకున్నాను నేను. బటర్తో కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బటర్తో లైట్గా కొద్దిగా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి స్టవ్ని. సిమ్లో పెట్టుకొని మొత్తం ఇలాగ ఫ్రై చేసేసుకొని లైట్గా ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక తీసుకున్న మసాలాలు ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందాము. స్టవ్ కట్టేసి కూడా మనం వేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసేసుకున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా అన్నీ వేసేసుకుందాము. స్టవ్ మీద ఉండంగా నిమ్మరసం వేసుకోకూడదండి, చేదు వస్తుంది. అందుకు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ చిల్లీ పౌడరు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే స్పైసీ కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. మిరియాల పౌడర్ సగం స్పూన్ సరిపోతుంది. చాట్ మసాలా కూడా సగం స్పూన్ కన్నా ఇంకా కొద్దిగా తక్కువే వేసుకున్నాను, కొద్దిగే కాబట్టి చేసేది. ఇలాగ వేసేసుకొని ఆఖరిలో నిమ్మరసము సేమ్ అదే చిన్న స్పూన్ అండి, కాలు కాలు స్పూన్ పట్టేంత స్పూన్ ఉంది కదా, ఆ స్పూన్తోనే రెండు స్పూన్లంతా నిమ్మరసాన్ని వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా మసాలా అంతా కలిసేలాగా అంతా చాట్నంతా బాగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. స్వీట్ కార్న్ మంచి వాసన ఉంటుందండి, మనం తింటే కూడా హెల్దీ మనకి. ఇప్పుడు సీజన్లో మనకు దొరికినప్పుడు ఖచ్చితంగా తినాలి. ఏవేవి సీజన్లో వస్తాయో అన్నీ టేస్ట్ చేయాలండి మనము. మన కోసమే దేవుడు అన్నీ ఏ సీజన్లో మనం ఏవి తింటే బెటరో అవి ఇస్తాడు. సో చల్ల చల్లగా చినుకులు పడుతున్నప్పుడు ఇలాగ చాట్ చేసుకొని వేడివేడి చాట్ని పిల్లలకు అందిస్తే ఇంకా హ్యాపీగా ఇంకా బయటవి ఏమి జింక్ ఫుడ్స్ ఇవన్నీ ఏమి అడగకుండానే హ్యాపీగా మనం ఇచ్చిన వాటి వరకు తినేస్తారు. హెల్దీ కూడా మనం ఇంట్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి. బయటివి కొంటే కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ సింపుల్గా ఇంట్లో చేసుకునే స్వీట్ కార్న్ చాట్ తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.